I'm waiting.
Okay, hi అండి, అందరికీ నమస్తే. నేను మీ జగన్. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది కామెంట్ సెక్షన్ పెట్టారు. సో నిన్న అంటే కొద్ది రోజులు కొన్ని వీడియోలు చేయలేకపోయాము. యాక్చువల్గా మీ అందరికి తెలుసు, నిన్న కూడా చెప్పాను. కొన్ని డ్యూటీల వల్ల సో తప్పట్లేదు అనమాట సిచ్యువేషను. బట్ ఏదో కొంచెం మనకు తెలిసినది మనం తెలుసుకొని మళ్ళీ మీకు కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ రైట్ రాయల్గా ఇస్తే మీకు అది ఉపయోగపడాలనే ఉద్దేశంతో కొంచెం లేట్గా అయినా సో ఖచ్చితంగా మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో సో నిన్న ఏపీఎస్పీ దాని గురించి చేశాము, ఆ కట్ ఆఫ్ గురించి. సో మంచి స్పందన చాలా అండి. సో మనకు ఒక 10 మంది మెసేజ్ చేశారు, అన్న కూడా thank you అని అన్నారు. సో చాలన్నమాట. సో అలాగే ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కర్నూలు డిస్టిక్ సంబంధించి కర్నూలు పిల్లగాళ్ళ కోసం సో మనకు తెలిసిన ఎంక్వైరీ చేసుకొని మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి సో ఈ రోజు కూడా వాళ్ళ గురించి ఒక కట్ ఆఫ్ చేయడం జరిగింది. సో ఇది ఫైనల్ కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరికి ఎక్కువ వచ్చినా ఎవరికి తక్కువ వచ్చినా అని అయితే కాదు సమస్య. బట్ ఇలా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసి కొద్ది వరకు ఇవ్వడం జరిగిందనమాట ఆ కట్ ఆఫ్. సో కట్ ఆఫ్లోకి వెళ్ళిపోదాము. సో చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మరికొంతమంది షేర్ చేయండి, తర్వాత కొత్తలో అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదే మీరు నాకు ఇవ్వాల్సిన ఫీడ్బ్యాక్. బట్ నచ్చితే కన్నా వీడియో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇలాగుంటుందని అంతే, అంతే తప్ప ఇంక ఇదే ఇది కాదు. సో ఎవరు డిసప్పాయింట్ వద్దు, ఎవరిను కించపరచు కాదు. సో పాయింట్లోకి వెళ్ళిపోదాము, సో లేట్ చేయకుండా, ఓకేనా? జస్ట్ వాచ్ చేయండి. సో యాక్చువల్గా మీరు చూడొచ్చు. సో మీకు అంతా ఇది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి కర్నూలు డిస్టిక్లో ఆల్మోస్ట్ ఏంటి మొత్తం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ మనం ఈరోజు కర్నూలు డిస్టిక్లో పెట్టుకున్నాము. సో ఈ ఎక్స్పెక్టెడ్ కర్నూలులో కర్నూలు డిస్టిక్ సంబంధించి మొత్తం ఎంతమంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏంటి ఏం కథ అనేది సో మీకు ఇక్కడ నాకు తెలిసినంత వరకు నేను కనుక్కునేది సో మీకు క్లియర్గా చెప్తాను. మీకు ఆల్మోస్ట్ క్లియర్గా బోర్డులో కనిపిస్తుంది. సో టోటల్గా ఉన్న పోస్టులు మన కర్నూలు డిస్టిక్లో 285. ఓకే, 285 పోస్టులు ఉన్నాయి. Only civil constable, so or male or female. So దీంట్లోకి వచ్చేసరికి ఎగ్జామ్ క్వాలిఫై అయిన మేల్ 190, వీళ్ళకి 190 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. ఓకే, సో 285 పోస్టులు, మేల్కి వచ్చేసరికి 190 పోస్టులు. సో కాంపిటీషను 1:2 ఉంది. ఓకే, అండ్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన ఫిమేల్ కూడా సో చూడండి ఒకసారి, వీళ్ళకేమో కాంపిటీషన్ 1:4లో ఉంది. సో పోస్టులు ఉండేది వీళ్ళకు 95 పోస్టులు ఉన్నాయి. ఓకే, సో క్లియర్ ఇక్కడికి. సో నెక్స్ట్ ఏంటి, ఇంకా మనకు కావాల్సింది ఓవరాల్గా ఏ ఏ కేటగిరీలో ఏమేమి ఉన్నదనేది సో మనం తెలుసుకోవాలా, అంతే కదా. సో అది ఒకసారి ఇక్కడ చూడండి క్లియర్గా. సో నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనం మేల్కి వెళ్ళిపోదాము. సో ఈ మేల్లో చూసుకున్నట్లయితే కన్నా, ఓకే, సో ఈ మేల్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓసీ ఓపెన్ కేటగిరీకి వచ్చేసరికి సో మనం అనుకునేది ఏంటంటే సో ఇది ఓన్లీ మన ఎక్స్పెక్టేషన్ వరకే. సో ఓసీ కేటగిరీలో మేల్కు సో ఈ రకంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసామన్నమాట. సో ఓసీలో 127 నుంచి 131 వరకు ఉండొచ్చేమో, ప్లస్ are minus, పెరగొచ్చు తగ్గొచ్చు. సో అలాగే బీసీఏలో కూడా 123, 125. So okay, 123, 125 plus or minus, ఒకటి ఎక్కొచ్చు ఒకటి తగ్గొచ్చు, చెప్పలేం, మీద ఫైనల్ కాదు. అలాగే బీసీ బిలో కూడా సేమ్ అంతే, 122, 124 plus or minus. Okay, and బీసీసీలో కూడా 91 plus 2, 91 plus 102 plus or minus. And బీసీడీకి వచ్చేసరికి కూడా 122, 126. Okay, plus or minus ప్రతిదానికి అంతే, ఒక 2 మార్కులు ఎక్కొచ్చు, ఒక 2 మార్కులు తగ్గొచ్చు అనమాట, నెగోషియబుల్ కావచ్చు. అండ్ బీసీఈ కూడా అంతే, 122 నుంచి సో 125 మనం కట్ ఆఫ్ అనుకున్నాం. బాగానే మంచి కాంపిటీషన్ బాగుంది బీసీలు కూడా, మీరు గమనించవచ్చు చాలామంది బాగా రాశారు exam. So long term coaching తీసుకున్నారు, డిఎస్సి వాళ్ళు ఉన్నారు, ఇక్కడ గ్రూప్ 2 వాళ్ళు ఉన్నారు, మంచి మంచి లాంగ్ టర్మ్ హైదరాబాద్, కాకినాడ, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో తీసుకున్న వాళ్ళు మంచి కాంపిటీషన్ ఉన్నారు. సో మనకు తెలిసినట్టుగానే సో యాక్చువల్గా మనకు మన సబ్స్క్రైబర్ పిల్లగాడే మనకు ఫోన్ చేసిన ఎంత ఉన్నాడు, సో 135 మన కీ చూసుకున్నా అన్నాడు. ఓకేనా, 135 మన కీ చూసుకున్నాను అన్న, నాకు 135 వచ్చినాడు. So plus or minus 1 mark పెరగొచ్చు, 1 మార్కు తగ్గొచ్చు అనమాట. అండ్ అలాగే ఎస్సీకి వచ్చేసరికి 120 నుంచి సో 121. ఓకే, అండ్ ఎస్టీలో 113 నుంచి 115, 115. సో ప్లస్ are minus పెరగొచ్చు తగ్గొచ్చు. అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్లో 117 నుంచి 121 plus or minus. And ex service man, okay, so వీళ్ళు ఆర్మీ నుంచి వచ్చి ఉన్నారు కదా, సో వాళ్ళకు సో 95 నుంచి 100. సో ప్లస్ are minus ఒక మార్కు రావచ్చు, ఒక మార్కు సో తగ్గొచ్చు. అలాగే అండ్ హెచ్జీలు, సో వీళ్ళల్లో నాకు తెలిసినంత వరకు ఏమన్నా నేనంటే ఓవరాల్గా వీళ్ళను నేను అనుకునే అంటే ఒక 80 మార్కులు లేదంటే 70 రావచ్చు, లేదంటే ఇంకా ఏమో మరి. సో నేను ఓవరాల్గా నా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఒక 80 నుంచి సో వీళ్ళకి క్వాలిఫై అయిపోతే కన్నా సో వీళ్ళకి జాబ్ కన్ఫర్మ్. సో అది సివిల్ వస్తుందా ఏపీ వస్తుందా అనేది వాళ్ళ క్వాలిఫై మార్క్స్ని బట్టి ఉండనుకున్న దాదాపుగా మ్యాక్సిమం నాకు తెలిసి సివిలే ఉండొచ్చు వాళ్ళకు. ఓకేనా, సో క్వాలిఫై అయిపోతే వాళ్ళ పోస్టులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి చాలా వరకు సో క్వాలిఫై అయిపోతే వాళ్ళకి జాబ్ వస్తుంది. బట్ నేను అదే ఒక ఓవరాల్గా 80 అనుకున్నాను. ఓకే, అంటే సేమ్ అలాగే ఇప్పుడు మనకు మేల్ అయిపోయింది కదా, సో మేల్లో అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఏంటుంది నెక్స్ట్, సో ఫిమేల్. సో ఈ ఫిమేల్లో కూడా మీరు చూడండి ఒకసారి, ఫిమేల్లో కూడా సో చూసుకోవచ్చు మనం. ఓకే, ఫిమేల్లో మనకు ఓసీ కేటగిరీ వచ్చేసరికి 102 నుంచి 106. అండ్ బీసీఏలో 97 నుంచి 99, ప్లస్ are minus పెరగొచ్చు తగ్గొచ్చు, ఇది ఫైనల్ కాదు. సో అండ్ అలాగే బీసీసీలో పోస్ట్ లేదండి ఉమెన్కు, సో చూసుకోవచ్చు మీరు. అండ్ బీసీడీలో కూడా 95 నుంచి 100, 1 మార్క్ పెరగొచ్చు తగ్గొచ్చు, ప్లస్ are minus. And బీసీఈలో కూడా అంతే, సో 86 నుంచి సో 91 వరకు కట్ ఆఫ్ ఉండొచ్చు, 1 or minus, plus పెరగొచ్చు తగ్గొచ్చు. అండ్ అలాగే ఎస్సీలో కూడా 91 నుంచి 98, సో ప్లస్ are minus తగ్గొచ్చు పెరగొచ్చు. అండ్ అలాగే ఎస్టీ కూడా అంతే సేమ్, సో 83 నుంచి 90. అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్లో కూడా 100 నుంచి 102, ప్లస్ are minus ఒక మార్కు రెండు తగ్గొచ్చు పెరగొచ్చు, చెప్పలేము అది. సో ఇక్కడ లోపు నుంచి ఇక్కడికి వస్తే మార్కులు ఏమన్నా వీళ్ళకు ఛాన్సెస్ ఉండొచ్చు అన్నట్టు మనం ఎక్స్పెక్ట్ చేసి సో ఇది పెట్టుకున్నాం అన్నట్టు. అండ్ ఇక్కడ మనకు ఇంతవరకు అయితే లేరు అనమాట. సో ఫీమేల్ ఇంతవరకు ఎప్పుడు కూడా సో లేదు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో, సో రాలేదు. ఎంతవరకు ఉన్నా జెంట్సే పోటీ చేశారు కాబట్టి ఇంతవరకు లేదు. ఏమన్నా రాబోయే రోజుల్లో వస్తారేమో చూడాలా. అండ్ సేమ్ ఇక్కడైతే ఉమెన్లు అయితే ఉంటారు, హెచ్జిలో ఉమెన్ అయితే ఉంటారు, బట్ వాళ్ళు క్వాలిఫై అయిపోతే సరిపోతుంది అన్నట్టుగానే అందుకే ఓన్లీ జస్ట్ క్వాలిఫై అని రాశాను. సో ఇదన్నమాట కమాండోస్. మీకు ఎందుకంటే టైం వేస్ట్ చేయకుండా సో తొందరగా చెప్పేశాను మార్కుల గురించి వీటి గురించి. సో మనం ఇది చేసుకునేది సో కర్నూలు గురించి, ఓకేనా. సో కర్నూలులో civil constable, okay, civil PC. So వీళ్ళ నేచర్ ఆఫ్ డ్యూటీస్ ఏంటి, ఏం కథ, ఎలా ఉంటుంది, సో ట్రైనింగ్ ఏంటి వగేరా వగేరా అనేది సో మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఆల్రెడీ వీళ్ళకి బేసిక్ శాలరీ ఎంత, ఏముంటుంది, ఆ టీఏలు డిఏలు అరియర్స్ హెచ్ఆర్ఏ ఇంకా ఏమేమి ఉంటాయి అన్నట్టు మనకు ప్రీవియస్ వీడియో ఉంది. సో మీరు కిందికి వెళ్తే కన్నా మన ఛానల్లో చూడొచ్చు. సో వీడియో నచ్చితే కన్నా ఒకసారి లైక్ కొట్టండి. సో మీకు ఏ డిస్టిక్ అన్నా కావాలంటే ఆ డిస్టిక్ గురించి ఒక చిన్న కామెంట్ పెట్టండి, అన్న ఈ వీడియో ఈ గురించి చేయండి అని అంటే సో మనకు తెలిసి మనకు వచ్చిన కామెంట్లను బట్టి సో మనం ఏదన్నా చిన్న అనాలిసిస్ చేసి సో చేద్దాం కమెండర్స్. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందు కలుస్తా కమాండర్స్. బాయ్, జై హింద్.